గుంటూరు సిటీ తాలూకా సెంటర్ వైపుగా శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. నాలుగో పిల్లరు నిర్మాణ పనుల కోసం ప్రత్యేకంగా ఈ విధంగా మట్టి పనులు చేస్తున్నారు చూడండి. ఈ మట్టిని నెరుపుతున్నారు, మట్టిని తొలగించేస్తున్నారు. నాలుగో పిల్లర్కి ఈ పైక సువలు వచ్చినాయి చూడండి. కాంక్రీట్ వర్క్ పూర్తి అయిపోయింది. ఈ సువల వర్క్ చేస్తారనమాట. నాలుగో పిల్లర్ నిర్మాణ పనులు, చిన్న పిల్లరు వస్తుంది ఇటువైపుగా. మూడు పిల్లర్లు గతంలో వేశారు. ఈ మట్టిని అటు ఇటు నెరుపుతున్నారు చూడండి. బ్రేకింగ్ న్యూస్, గుంటూరు తాలూకా సెంటర్ వైపు శంకరవిలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. పగలు రాత్రి వేగంగానే ఇక్కడ పనులు జరుగుతున్నాయనే చెప్పాలి. నగరపాలక సంస్థ గుంటూరు శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు బ్రేకింగ్ న్యూస్లో చూస్తున్నాం. తాలూకా సెంటర్.